Hi friends, welcome to my channel. మరో అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడిన టాపిక్ ఏంటంటే NTR భరోసా పెన్షన్ పథకం కింద పెన్షన్ల వెరిఫికేషన్కి ప్రశ్నలు, కొన్ని సమాధానాలు వాటికి అంటే చాలా వరకు కొంతమంది చాలా డౌట్లు ఉన్నాయి. అవన్నీ డౌట్ క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కొంచెం లెంత్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. లాస్ట్లో అన్ని వివరాలు అందిస్తాను. వికలాంగులకు సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీరి పెన్షన్ల అకౌంట్లో డబ్బులు పడుతుంది. ఫిబ్రవరిలో కొంతమంది పెన్షన్లు కట్ అవుతున్నాయి. ఆ విషయాన్ని పూర్తిగా నేను మీకు అందిస్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, అలా లైక్ చేయండి. పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కంటే ముందు ఏమైనా అప్డేట్స్ వచ్చినా మెసేజ్ రూపంలో మీకు అన్నీ అందిస్తాను ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, నా వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అలాగే టెలిగ్రామ్ లింక్ కూడా ఉంది ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మనం వివరాలు తెలుసుకుని ఏంటంటే ఒక్కొక్క వచ్చిన ఒక్కొక్కటిగా నేనే చెప్తాను ఆన్సర్, దానికి సమాధానం చెప్తాను ఫ్రెండ్స్. మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వికలాంగుల పెన్షన్దారులు వెరిఫికేషన్కు వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి? వెరిఫికేషను వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా నోటీసు ఒరిజినల్ కాపీ తీసుకువెళ్ళాలి. అలాగే మెడికల్ రికార్డు అన్నీ కూడా ఒరిజినల్ పట్టుకు వెళ్ళాలి. అదేవిధంగా సదరం సర్టిఫికేటు, ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్ళాలి. పింఛన్దారుడు తప్పనిసరిగా హాజరు అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత పెన్షన్ తనిఖీకి ఎవరు వస్తారు? పెన్షన్ తనిఖీకి ఎవరు వస్తారంటే వెల్ఫేర్ అసిస్టెంట్ ఒకరు వస్తారు, వైద్య బృందం ఒక 5 మంది వస్తారు. అలాగే ఎంపీడీఓ కానీ లేదా ఎవరైనా సచివాలయం నుంచి ఇంకొక సిబ్బంది కూడా అలాగే వస్తారు. ఏఎన్ఎం కూడా వస్తారు. పీజీ అంటే మనం దగ్గరలో ఉన్నటువంటి మన పల్లెటూరులో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ చిన్నది ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఒకరు వస్తారనమాట. తర్వాత పింఛన్దారునికి తనిఖీ అవుతుందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? పింఛన్దారు తనిఖీ వెరిఫికేషన్ సంబంధించి ముందుగా నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. నోటీసు ఇచ్చిన విషయంపై పింఛన్దారుడు గ్రామ లేదా వార్డు సచివాలయం పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ అధికారిని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. తర్వాత పింఛన్దారుడు నోటీస్ అందుకోకపోతే ఏమవుతుంది? పింఛన్దారుడు నోటీసు అందుకోకపోతే నిరాకరించినట్లయితే అతని పెన్షన్ హోల్డ్లోకి వెళ్తుంది. అంటే పెన్షన్ రాదని అలా అని కాదు, కానీ డబ్బులు ఇవ్వకుండా ఆపుతారు, రద్దు చేయకుండా హోల్డ్లో ఉంటుందన్నమాట. అలాగే పెన్షన్ ఎప్పుడు రద్దు అవుతుంది? హోల్డ్లోకి వెళ్ళినటువంటి పెన్షన్ కొన్ని నెలల పాటు అదే స్థితిలో ఉంటే అప్పుడు రద్దు అవుతుంది. లేదా వెరిఫికేషన్స్కు వెళ్ళినటువంటి పింఛన్దారుడు విషయంలో తప్పుడు సదరం సర్టిఫికేటు ఉన్నా లేదా వికలాంగుడు కాకుండా పెన్షన్ తీసుకుంటున్నా అప్పుడు మాత్రమే పెన్షన్ రద్దు అవుతుందన్నమాట. అలాగే పెన్షన్ తనిఖీ ఎక్కడ ఎప్పుడు అవుతుందనేది ఎలా తెలుస్తుంది? పెన్షన్దారునికి సచివాలయ సిబ్బంది ద్వారా నోటీసు అందించడం జరుగుతుంది. అందులోనే వెరిఫికేషన్ సంబంధించి అదే తనిఖీ ఎక్కడ ఎప్పుడు అవుతుందనే విషయాలు కూడా అందులోనే ఉంటాయన్నమాట. వికలాంగులు ఏ కేటగిరీలో ఏ పెన్షన్దారులకు తనిఖీ చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో అటువంటి ఈ డిజేబుల్ ఎవరైతే ఉంటారో చెవిటి, మూగ, అలాగే పక్షవాతం, తలే మీద బాధపడుతున్న వాళ్ళకి వెరిఫికేషన్స్ జరుగుతుందన్నమాట. అలాగే పింఛన్దారులు ఇచ్చే నోటీసులో అసలేం ఉంటుంది? పింఛన్దారుల నోటీసులో ఏముంటుందంటే పెన్షన్దారులకు తనిఖీ సంబంధించి వివరాలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. పింఛన్దారుడి పేరు ఏంటి, పింఛన్దారుని పెన్షన్ ఐడి ఏంటి, ఎక్కడ జరుగుతుంది, ఏ రోజున జరుగుతుంది అనే వివరాలు నోటీసులో ఉంటాయన్నమాట. అదే పెన్షన్ తనిఖీలో ఏం చూస్తారు? పెన్షన్దారుడు తనకు కేటాయించిన ఆసుపత్రి కేటాయించిన తేదీ నాడు వెళ్ళిన తరువాత తనకు సంబంధించినటువంటి డాక్టర్లు తనిఖీలు లేదా పునఃపరిశీలన ఏపీ వెరిఫికేషన్స్ చేస్తారు. అందులో భాగంగా తన వద్ద ఉన్నటువంటి సదరం సర్టిఫికేటు సరైనదా కాదో చెక్ చేస్తారు. అదేవిధంగా వికలాంగుల కాదా అని చెప్పి మరలా రీ అసెస్మెంట్ చేస్తారు, రీవెరిఫికేషన్స్ చేస్తారన్నమాట. రీవెరిఫికేషన్ పూర్తయిన తరువాత వారి వద్ద ఉన్నటువంటి మొబైల్ యాప్లో అన్ని వివరాలను నమోదు చేసి చివరగా పెన్షన్దారునికి పెన్షన్ రికమెండ్ చేస్తారా లేదా అనే విషయాలు నమోదు చేస్తారు. అంటే అక్కడ వెరిఫికేషన్ వైద్య పరీక్ష చేసిన తర్వాత నోటిఫికేషన్ కూడా ఒక పేపర్ రూపంలో మనకి ఇస్తారనమాట. తర్వాత నోటీసులు ఇచ్చే సమయంలో ఇంటి వద్ద లేకపోతే పెన్షన్ ఎలా తెలుస్తుంది? గ్రామవార్డు సచివాలయం సిబ్బంది పెన్షన్దారుని ఇంటి వద్దకు ఏపీ పెన్షన్ వెరిఫికేషన్ సంబంధించి నోటీస్ ఇవ్వడానికి వస్తారు. ఆ సమయంలో లేని పక్షంలో సమాచారాన్ని అందించడం జరుగుతుంది. పెన్షన్దారుడు ఇంటి వద్ద లేకపోతే దయచేసి మీరు మీ దగ్గర ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాలు ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరకు వెళ్ళి మీరు అతన్ని అడిగి తెలుసుకుంటే మీ నోటీసు వచ్చిందా లేదా అనే విషయాన్ని తెలుస్తుందన్నమాట. అలాగే ఇంట్లో ఎవరైనా నోటిఫికేషన్స్ తీసుకోవచ్చా? అలా తీసుకోవడానికి లేదు. తప్పకుండా పెన్షన్ వెరిఫికేషన్ కొరకు ఇచ్చేటువంటి నోటీసును పెన్షన్దారుడు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే సదరం పర్సంటేజ్ ఒరిజినల్గా 40% మించి నిజంగా వికలాంగులు అయితే పెన్షన్ అవుతుందా? అంటే పింఛన్దారుని సదరం పర్సంటేజ్ 40% పైగా ఉండి నిజంగా వికలాంగులైతే ఏపీ వెరిఫికేషన్స్లో అతని పెన్షన్ కంటిన్యూ అవుతుంది, రద్దు అవ్వదు. అలాగే వికలాంగులైన వారిలో కొందరికి వెరిఫికేషన్ చేస్తారా లేదా అందరికీ చేస్తారా? ప్రస్తుతం ఉన్న గైడ్లైన్స్ ప్రకారం వికలాంగులైనటువంటి అందరి పెన్షన్దారులకు వెరిఫికేషన్ జరుగుతుందండి. అలాగే సదరం సర్టిఫికేట్ బోగస్ అయితే, తప్పుడు సర్టిఫికేట్ అయితే పెన్షన్తో పాటు సదరం సర్టిఫికేట్ కూడా రద్దు అవుతుందా? పెన్షన్ తనిఖీలో తప్పుడు సదరం సర్టిఫికేట్తో పెన్షన్ తీసుకున్నటువంటి తేలితే తప్పనిసరిగా పెన్షన్ రద్దుతో పాటు సదరం సర్టిఫికేట్ కూడా రద్దు అవుతుందండి. అలాగే పెన్షన్ వచ్చినప్పుడు సదరం సర్టిఫికేట్లు పర్సంటేజ్ 40 పైగా ఉండి ఇప్పుడు ఆ యొక్క సమస్య క్లియర్ అయినట్లు అయితే పెన్షన్ కంటిన్యూ అవుతుందా? అవదు. ఎందుకంటే పెన్షన్ తనిఖీలో ఏపీ వెరిఫికేషన్స్ 2025 భాగానికి రీ అసెస్మెంట్ అదే పునఃపరిశీలన చేస్తారు. కావున అందులో సదరం పర్సంటేజీ మరలా ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు 40% కంటే తక్కువ పర్సంటేజీ ఉంటే మీ పెన్షన్ రద్దు అవుతుందండి. అలాగే ఆమోద ఆగ్యం కారణంగా వలస ఫిర్యాదుదారుడు ఆమోదయోగ్య కారణం వలన పింఛన్దారుడు వెరిఫికేషన్స్ హాజరు అవ్వకపోయినా లేదా నోటిఫికేషన్ తీసుకోకపోయినా వారి పెన్షన్ ఉంటుందా లేదా? పెన్షన్దారుడు నోటీస్ తీసుకోకపోతే లేదా నోటీస్ తీసుకోవడానికి వివిధ కారణాల వల్ల పెన్షన్ తనిఖీ వెరిఫికేషన్స్కు హాజరు అవ్వకపోతే వారి యొక్క పెన్షన్ ప్రస్తుతానికి హోల్డ్లో ఉంటుంది. అంటే వారి పెన్షన్ రద్దు అవ్వదు, కానీ తదుపరి వెరిఫికేషన్ పూర్తి అయ్యేంత వరకు వారి వెరిఫికేషన్ నగదు కూడా రాదనమాట. అది అలా హోల్డ్లో పెడతారనమాట. కొన్ని కొన్ని ప్రశ్నలు ఏవో చెప్పాను నేనే, కొన్ని ప్రశ్నలు కొంతమంది అడిగినట్టు అవి కొన్ని సమాధానం చెప్పాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. అలాగే కొందరికి అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పాను, కొంతమంది అకౌంట్లో డబ్బులు పెన్షన్ తొలగిస్తారని చెప్పాను. అవేంటంటే విద్యార్థులు వికలాంగులు ఎవరైతే ఉంటారో, అంటే బయట వెళ్ళి హాస్టల్లో చదువుకునే విద్యార్థులు వికలాంగులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందనేసి ప్రభుత్వం చెప్పింది. అలాగే ఈ వెరిఫికేషన్ అన్నిటికీ 6000 పెన్షన్ వెరిఫికేషన్ జరగబోతుంది. ఈ నెల 28 నుంచి అయినా జరగవచ్చు, లేదా ఇప్పుడైనా జరుగుతున్నాయి. కొన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి. మిగతా జిల్లాల్లో కూడా ఈ నెల 28 నుంచి పూర్తి స్థాయిలో 6000 రూపాయల పెన్షన్ని వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ వెరిఫికేషన్కి సహకరిస్తారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ తీసుకోకుండా బయట ఉన్నామని చెప్పేసి ఎవరైతే చెప్తారో అటువంటి పెన్షన్ని హోల్డ్ పెట్టడం జరుగుతుంది ఫిబ్రవరిలో. కాబట్టి ప్రతి ఒక్కరూ వెరిఫికేషన్ సహకరించండి. ప్రతి ఒక్కరూ వెరిఫికేషన్ చేసుకొని వైద్య పరీక్షలు చేసుకోండి. ఏదైతే వైద్య పరీక్షలు చేసుకోకుండా అయితే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అయితే పెన్షన్ కట్టుకోవడం జరుగుతుంది. అదండి. అలాగే ప్రతి ఒక్కరు geo tagging, house hold mapping compulsory చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ జియో ట్యాగింగ్ అనేది మీరు ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు మార్చుకోవడానికి, అక్కడికి మార్చుకోవడానికి తాత్కాలికంగా 1 ఇయర్ అక్కడే పని చేసుకుంటారనుకోండి, వలస వెళ్ళి అక్కడే తీసుకోవడానికి వీలవుతుంది జియో ట్యాగింగ్ చేసుకుంటే. అలాగే ప్రతి ఒక్కరు పెన్షన్కి ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ లింక్ చేస్తున్నారో అది కూడా చేయించుకోండి. ఎందుకంటే మీకు పెన్షన్ దగ్గరలో ఇస్తున్నారా లేదా, లేకపోతే మీకు సచివాలయం దగ్గర పిలిపించుకొని ఇస్తున్నారా అనే విషయాలు పెన్షన్ తీసుకున్న 2-3 రోజుల తర్వాత ఫోన్ కాల్ చేసి తెలుసుకుంటున్నారు. అలా తెలుసుకున్న దానికి బాగుంటుందనే ఉద్దేశంతో కాబట్టి అందరు పెన్షన్ దానికి కూడా ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. చిన్న చిన్న పొరపాట్లు తొరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.